Hi friends, very good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇక్కడ ఏంటిదంటే మా చెల్లెది మ్యారేజ్ అని చెప్పిన కదా, అదే మ్యారేజ్ రోజు కూరాల రోజు అన్నట్టు మార్నింగ్ ఇక్కడ పూలు గుచ్చేది మా సిస్టరు, మా చెల్లె, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళము అన్నట్టు. మేము చిన్న ఆమె, నేను నడిపామని అన్నట్టు, పెద్ద ఆమె వేరే ఊరు. ఇక్కడ మా బాబు పూలతోటి ఆడుకుంటుండు, కూర్చుతుండు బంతి పూల తోరణం. ఎందుకు కూరలు రోజు గుచ్చుకుంటారు కదా, గుచ్చుతున్నాం, కొనుక్కొచ్చినాం అన్నట్టు. సంచుడు బస్తాడు తీసుకొచ్చిళ్ళు. ఎవరు అంటే మా పెద్దనాన్న వాళ్ళ బామ్మర్ది అన్నట్టు. ఇక్కడ కూరగాయలు కూడా తీసుకొచ్చి పెట్టిర్రు, చూపిస్తున్నా చూడండి. ఏమేమి అంటే సొరకాయ, కొత్తిమీర, ఆలుగడ్డ, వంకాయ, టమాటా, మిర్చి ఇవన్నీ ఉన్నాయన్నమాట. మామిడి తోరణాలు కూడా ఉన్నాయి, అవన్నీ ఇక్కడనే పెట్టినాం అన్నట్టు. బంతిపూలు గుచ్చి తోరణాలు కడదామని కడుతుంది మా సిస్టరు. అక్కడ నిలబడ్డది ఎవరు అంటే మా మామ ఉంది, మా సిస్టర్ వాళ్ళ పాప, మా చెల్లె అన్నట్టు. ఆమెదే మ్యారేజ్. ఆమె గుండు ఉంది కదా అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు అని అంటే తిరుపతికి వెళ్ళిర్రు, 2 మంత్స్ అవుతుంది తిరుపతికి వెళ్ళొచ్చి. తిరుపతికి వెళ్ళి వచ్చిన తర్వాతే మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఇక దేవుడు అనుకున్నది ఇచ్చినట్టు అటు వెళ్ళి వచ్చిన తర్వాత మ్యారేజ్ ఫిక్స్ అయింది. తర్వాతనే ఖాయమైంది. మ్యారేజ్ ఫిక్స్ అయిన 2 మంత్స్కి మ్యారేజ్ డేట్ వచ్చేసింది. ఇక్కడ కడుతున్నాయనే మా మామయ్య అన్నట్టు. అంటే మా మామయ్య అంటే మా సొంత మామయ్య కాదు, పెళ్లి పిల్ల వాళ్ళ మామయ్య, మేనమామ. ఇక్కడ నేను కడుతున్నా చూడండి. ఇక్కడ ఇంకో రూమ్ ఉంటుంది, ఆ రూమ్కి అన్నట్టు కడుతున్నా చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ ఫన్నీ వీడియో ఫన్నీ ఉంటుంది చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ దాకా చూడండి, ఓకేనా? ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. మొత్తం ఫుల్ వీడియో పెట్టలేదు, పెట్టలేదు ఎందుకు అని అంటే బాగా లెంత్ అయిపోయింది చాలా కదా వీడియోస్. ఇక్కడ మా బాబు ఏం చేస్తుండో చూపిస్తున్నా చూడండి. వీడియోస్ బాగా ఫుల్ పెడితే చూడలేరు అని నేనే తక్కువ తక్కువ పెడుతున్నా చూడండి. ఇప్పటి నుంచి 3-4 డేస్ వీడియోస్ వస్తూ ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ ఆయన ముసలి ఆయన అన్నట్టు బంగారం షాప్, గోల్డ్ షాప్ అయినే వచ్చింది అన్నట్టు ఈయనకే ఆర్డర్ ఇచ్చిండ్రు. ఇది ఎక్కడ అని అంటే జమ్మికుంట అన్నట్టు, జమ్మికుంట దగ్గర షాప్ ఉంటుంది వీళ్ళది. తెలిసిన వాళ్ళు తీసుకువెళ్ళు, తీసుకుపోతే ఆయనే తీసుకొస్తాడు అన్నమాట. తీసుకొచ్చి ఇంటి దగ్గర ఇచ్చిపోతాడు. కూరలలో వచ్చిండు అన్నట్టు. అదేదో కొంచెం ఉంటే తీసేసిండు. ఇక్కడ ఏమంటే వెయిట్ ఎంత ఉంది, ఎంత బంగారం అని చూస్తుర్రు. ఎంత బంగారం అంటే 5 తులాలు అన్నట్టు, 5 తులాలు తీసుకున్నారు. అదే వెయిట్ ఎంత ఉంది, ఎంత బంగారం వచ్చింది, ఎంత పోతుందని అన్ని వెయిట్ రాసుకుంటుర్రు. ఇది పతన ఉంగరమును తాడు అంత ఎంత ఉందో గుండ్లకు చూడండి, గుండ్లు అవన్నీ జోక్కుంటుర్రు. మొత్తం ఎన్ని తులాలు అంటే 5 తులాలు చూడండి. బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి.
అక్కడ ఏంటిది అని అంటే మొత్తం 5 తులాల బంగారం. ఎట్లా అంటే తాడు, పెళ్లి పిల్లగానికి చైను, ఉంగరం, పుస్తేలు, గుండ్లు, పతానపు ఉంగరం ఒకటి, పిల్లకు ఒక ఉంగరం, అన్నీ కలిపి 5 తులాల బంగారం అన్నట్టు. ఇక్కడ మంగళ స్నానానికి రెడీ డెకరేషన్ అయితే చేసిర్రు అన్నట్టు. ఇక్కడ మంగళ స్నానం, అది తర్వాత మంగళ స్నానం ఎప్పుడో చూపిస్తా చూడండి. అంత ఫుల్ వీడియో. ఈమె పెళ్లి కూతురు అన్నట్టు రెడీ చేసిళ్ళు. ఇక్కడ రెడీ చేసి నిలబెట్టిల్లు చూడండి. ఇక్కడ ఏంటిది అని అంటే ఆమె తెలిసిన ఆమె అన్నట్టు, ఆమె పూలు పోద్దామని ఇక్కడ తీసుకొని పూలు తీసుకొని పెట్టుకున్నారు అన్నట్టు. నా ఈ వీడియో కనుక లాస్ట్ వరకు చూడండి, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటిది అని అంటే ఒక ఆమె వచ్చి వీళ్ళందరి మీద పూలు పోస్తుంది చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.